భారత్ వికాస్ పరిషత్ బీవీపీ రాజమహేంద్రవరం శాఖల ఆధ్వర్యంలో బీవీపీ మాజీ zonal chairman chartered accountant K B Ramarao సంస్మరణ సభ శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జరిగింది. ఆయన భారత వికాస్ పరిషత్కు అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు Kalepu Satyanarayanamurthy, B V P south regional team general secretary D Purushottama Sastry, రాష్ట్ర శాఖ పూర్వ అధ్యక్షుడు పివిఎస్ కృష్ణారావు, ఓలేటి సత్యనారాయణ జ్యోతి వెలిగించి రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. కొత్తలో బీవీపీ రాజమండ్రి శాఖ ప్రారంభానికి హాజరై సేవలందించారని, బీవీపీలో అనేక పదవులు నిర్వహించి జాతీయ రాష్ట్ర శాఖలో ఉన్నత స్థాయిలో పరిషత్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో doctor N B V Tilak, doctor Paramahamsa, Jayaprada, D Anuradha, Pichuka Rambabu, Satti Mulareddy, Boda Anandarao, Rukmabai, Ratnabai, A Ramalingeswararao, A Ramakrishnarao, N Venkateswararao, Desireddy Balaramanaidu, Kothapalli Veerraju తదితరులు రామారావుతో తమ సాన్నిహిత్యాన్ని తెలియజేశారు.
కూడా నిర్వహించిన సంగతి అప్పట్లో ఉన్నటువంటి భారత వికాస్ పరిషత్ యొక్క మెంబర్స్ అందరికీ తెలుసు. భారత వికాస్ పరిషత్ యొక్క ఉన్నటువంటి సూత్రాలని పాటిస్తే మరి చాలా మిగతా లయన్స్, రోటరీ అవి ఉన్నటువంటి కంటే భారత వికాస్ పరిషత్లో ఉన్న సూత్రాలు చాలా గొప్పవి. ఇవన్నీ కూడా ఇమిడించాలి, దాన్ని బాగా ఇంప్రూవ్ చేయాలి. అందరిలో కూడా దీ దీన్ని ఈ యొక్క సూత్రాలని బా తెలుసుకొని ముందుకెళ్ళడానికి భవిష్యత్తులో విద్యార్థులందరూ కూడా, విద్యార్థులు విద్యార్థినులందరూ కూడా పైకి రావడానికి అవకాశం ఉంటుందని ఆయన బాగా తలంచారు.
రావడం జరిగింది. ఒకటి రాజమండ్రి శాఖ, గోదావరి శాఖ, మన ప్రకాశం శాఖ, ఈ మూడు శాఖలను కూడా రైల్వే వాళ్ళు కూడా పాపం వాళ్ళు ఎక్కడో మూల ఉన్నారు, వాళ్ళు కూడా తీసుకురావాలని ఈ మూడు బ్రాంచీలను కూడా తీసుకొస్తూ రాజమండ్రిలో భారత్ వికాస్ పరిషత్ అంటే ఒక యుని ఉనికిని తీసుకొచ్చినటువంటి మహనీయులు. అయితే కొన్ని సందర్భాల్లో ఆయన వయసు ఇప్పుడు ఎనభై ఆరు సంవత్సరాలు. వారు నిజంగా ఎన్ని కార్యక్రమాలు ఎంత డబ్బులు ఖర్చు పెట్టారో అనేది ఎప్పుడు చెప్పనిచ్చేవారు కాదు. మన కార్యక్రమం కావాలి, ఏజెన్సీలు కానివ్వండి, జ-, మన విశాఖపట్నం మనకి రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఆయన స్టేట్ ప్రెసిడెంట్ చేశారు. మరి జాతీయ స్థాయిలో ఎన్నో కార్యక్రమాలకి ఆయన వెళ్ళడం జరిగింది. ఇలాంటి కార్యక్రమంలో ఇంత మంచి వ్యక్తిని మన్నం చేసుకోవడానికి మా పాత మిత్రులందరూ కూడా అన్నారు, కృష్ణారావు మరొక్కసారి మాకు కూడా మనందరం కలుద్దాం అంటే మాకు స-, మా కాళీ సత్యనారాయణ గారు ఏ-, వేరే చోట పెడతానంటే ఒప్పుకోలేదు. మనం నెంబర్ టూలో పెడదాం కృష్ణారావు, మనం ఇక్కడ పెట్టుకుందాం, మనం అందరం సరదాగా కలుద్దాం మరొక్కసారి అని చెప్పేసి వారు కూడా మాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చారు.